Hi viewers, నేను గతంలో చాలా సందర్భాల్లో చెప్తున్నాను, నేను ఏదైనా ఒక విషయం చెప్పాలి అన్నప్పుడు సెలబ్రిటీలు కనుక ఆ పాయింట్ టచ్ చేస్తే అప్పుడు నేను దాన్ని మీకు తీసుకొచ్చి చెప్తానండి అని. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఏంటి, సమంత అప్పుడప్పుడు ఇంటరాక్ట్ అవుతుండే సోషల్ మీడియాలో. అలా ఇప్పుడు ఇంటరాక్ట్ అవుతూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి అడుగున్నాడు, మీరు జీవితం అంత పెద్ద తప్పు ఏంటి అని. ఆమె చెప్పింది, ఆమె ఏదైతే చెప్పిందో ఇదే మాట నా క్లోజ్ ఫ్రెండ్స్ ఆడవాళ్ళ దగ్గర నేను విన్నా, ఆఫ్ కోర్స్ అబ్బాయిల దగ్గర కూడా నేను విన్నా. అలా మీలో ఎవరైనా ఉంటే చక్కగా కూర్చొని మీ భర్తతోనో భార్యతోనో డిస్కస్ చేయండి. వాటిని లోలోనే మదన పడిపోతూ ఉంటే చివరికి ఆమెలకు విడాకులు తీసుకోవాల్సి వచ్చింది. ఏం చెప్పింది? నా ఇష్టం ఏంటో నాకు ఏది ఇష్టం లేదో కూడా నేను తెలుసుకోలేకపోయాను. కారణం ఏంటి? నా భర్త నా పెళ్ళైన తర్వాత నా ఇష్టం ఏంటో అయిష్టం ఏంటో నాకు తెలిసి తెలియనీయకుండా నా భర్త వాటి మీద ప్రభావం చూపాడు. అతను ఏది ఇష్టపడితే అదే నా ఇష్టం ఉన్నట్టు నేను ఫీల్ అయిపోయాను. అతనికి ఏది ఇష్టం లేదో అదే నాకు కూడా ఇష్టం లేనట్టు నేను ఫీల్ అయిపోయాను. కానీ విడాకుల తర్వాత నేను రియలైజ్ అయ్యా, ఏంటది, నాకు ఏది ఇష్టం ఏది ఇష్టం లేదు నేను తెలుసుకున్నా. ఇప్పుడు నేను ఈరోజు వాటిని ఎదుర్కొనే పొజిషన్లో నేను ఉన్నా. నన్ను నేను తెలుసుకొని నన్ను నేను మలుచుకొని ఈరోజు నేను గొప్పగా ఉన్నా. After divorce she realized. But మీకు అలా వద్దు. నేను అంటున్నది వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే, సమంత కోసం కాదు, మీకోసం, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మీ సొంత మనుషుల కోసం ఇది. విడాకులు తీసుకున్న తర్వాత రియలైజ్ అవ్వటం వద్దు. కలిసి ఉన్నప్పుడే, ప్రేమలో ఉన్నప్పుడైనా పెళ్లి చేసుకున్నప్పుడైనా, రిలేషన్లో ఉన్నప్పుడే మీ ఇష్టాలేంటి, మీకు నచ్చనివేంటి, మీరేం చేయాలనుకుంటున్నారు, భర్తతో భార్యతో కూర్చొని డిస్కస్ చేసుకోండి. లవర్స్ కూర్చొని డిస్కస్ చేసుకోండి. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూర్చొని డిస్కస్ చేసుకోండి. బంధాలన్నవి కలిసి ఉన్నప్పుడే సమస్యల పరిష్కారం వెతుక్కోవాలి. బంధాలు విడిపోయిన తర్వాతే సమస్యల పరిష్కారం లభిస్తుందంటే అది ఫులిష్నెస్ అవుతుంది. సో ఇప్పుడు సమంత విషయంలో ఏంటి, తనకు తెలియలా, తెలిసేటప్పటికి విడాకులు వచ్చేసి తన సింగిల్గా ఉండిపోయింది. అలా మిగతా వాళ్ళకి అవ్వకూడదు అన్నట్టుగా ఆమె హింట్ ఇచ్చింది. నేను అదే ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్తున్నా, కలిసి ఉన్నప్పుడే మీకు ఏది ఇష్టం ఏది ఇష్టం లేదనేది మీ లైఫ్ పార్ట్నర్కి మీ సొంత మనుషులు చెప్పుకోండి. దానికి తగ్గట్టుగా లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేయండి, అంత కలిసిమెలిసి ఉండండి.